ఏలూరు నగరంలోని ఎంపీ కార్యాలయంలో ఈరోజు జిల్లాలోని పొగాకు రైతులు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ను ఘనంగా సన్మానించారు. ఇటీవల ఎంపీ పార్లమెంటు సమావేశంలో పొగాకు రైతులకు మేలు చేకూరేలా పొగాకు రైతుల సమస్యల పట్ల కేంద్ర మంత్రులతో మాట్లాడి పొగాకు రైతులకు మేలు చేసిన సందర్భంగా పొగాకు రైతులంతా ఈ సన్మానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తాను ఏ విధంగా రైతులకు హామీ ఇచ్చానో ఆ హామీ మేరకు రైతులకు మేలు చేకూరే ఏ పనినైనా చేస్తానని హామీ ఇచ్చారు.
ఇవాళ టొబాకో రైతులకి లాస్ట్ టైము పార్లమెంట్ సెషన్ జరిగినప్పుడు మనం రిప్రజెంటేషన్ వేయడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ప్రకారమే వాళ్ళకి న్యాయం చేయడానికి ఆ రోజు మాట్లాడాము. ఆ రోజు కమిషనర్ గారు కూడా అదే రకంగా, సెక్రటరీ గారు అదే రకంగా పాజిటివ్గా స్పందించారు. తొందరగా ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. ఆ గజెట్ నోటిఫికేషన్ కూడా అన్నీ వచ్చేస్తున్నాయి మొన్నటికి. అలాగే నేను ఎలక్షన్లో చెప్పినట్లే రైతులకి ఈసారి గిట్టుబాటు ధర వచ్చేట్లు కంపల్సరీ చూస్తానని చెప్పాను. అది ఒక్క రైతుకని చెప్పలేదు, అందరు రైతులకి చెప్పాను. మాట చెప్పేదే కానీ ఎప్పుడు తప్పేది ఉండదని అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. ఏ పనైనా పట్టుకుంటే, ఏ పని పట్టుకున్నా కూడా అది వదిలిపెట్టను. ఎంతో దాని మీద కష్టపడి చేసే తత్వం కాబట్టి చిన్నప్పటి నుంచి అలాగే ఏ పనైనా పట్టుకుంటే ఆ పని అయ్యే వరకు వదిలిపెట్టను. అదే రకంగా ఇవాళ టొబాకో రైతులకైనా కానివ్వండి, ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు. పామ్ ఆయిల్ రైతులు కూడా మన సెక్రటరీ గారిని కలిసి ఆయన కూడా రిప్రజెంటేషన్కి ఇచ్చాం. పామ్ ఆయిల్ రైతులకి కూడా రేట్ రావడానికి ఏమని చెప్పామంటే, ఇంపోర్ట్ డ్యూటీ వేయడం లేదు, ఫారిన్ ఇంపోర్ట్ డ్యూటీ వేయడం లేదు, దానివల్ల రేట్ తక్కువ వస్తుంది ఎవరికి, పామ్ ఆయిల్ రైతులకి. ఆయనకి ఒక ఐడియా చెప్పాం.